లార్డ్. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము మూడో వచనాన్ని చూసుకుందాము. అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు శారా కనినవాడైన తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలా కాలము అబ్రహాము వేచి ఉన్నాడు. తనకు ఆశీర్వాదం రావడానికి చాలా కాలం పట్టింది. దేవుడు అతన్ని దీవించినాడు. ఓర్పుతో సహనంతో ఉన్నాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు. దేవుడు అతనికి ఒక కుమారుణ్ణి అనుగ్రహించినాడు, ఒక సంతానాన్ని ఇచ్చినాడు. ఆ కుమారుని పేరు ఇస్సాకు. ఆ కుమారుని పేరు దేవుడిచ్చిన పేరునే ఆ కుమారునికి పెట్టినాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాము ఓర్పుకు తగిన ఫలితం పొందుకున్నాడు. దేవునికి చేసిన ప్రార్థనకు జవాబు పొందుకున్నాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారమే వాగ్దానం నెరవేరింది. హల్లెలూయా. మరి ఈరోజు నీవు ప్రార్థన చేస్తున్నావేమో, ఒక దినం రాబోతుంది, దేవుడు నిన్ను దీవించబోతా ఉన్నాడు, తన వాగ్దానాన్ని నెరవేర్చబోతా ఉన్నాడు. నీవు పడిన ఆ కష్టాలు బాధలు నీవు మరిచిపోతావు. ఎప్పుడైతే తల్లికి కొడుకు పుడతాడో లేదా బిడ్డ పుడుతుందో ఏమండి, ఆ బిడ్డను చూసినప్పుడు తను పడిన ఆ నొప్పుల బాధలు అన్నీ మర్చిపోతుందండి. ఎంత కష్టపడిందో, తొమ్మిది నెలలు ఎలా మోసిందో, మరి పెయిన్స్ ద్వారా ఎంతో నొప్పి ద్వారా పిల్లోని కన్నదో, ఆ బాధ అంతా మర్చిపోతుంది. కుమారుని ఎత్తుకున్నప్పుడు ఎంతగానో సంతోషిస్తుంది. ఆ విధంగానే నీకున్న సమస్యలను నీవు మర్చిపోతావు. దేవుడు నిన్ను ఎంతగా దీవిస్తాడంటే నీకున్న ప్రాబ్లమ్స్ని కూడా నీవు మర్చిపోతావు. నీవు పడిన శ్రమలను కూడా నీవు మర్చిపోతావు. యోసేపును ఆశీర్వదించినప్పుడు తన బాల్యకాలంలో కలిగిన శ్రమలన్నీ అతను మర్చిపోయినట్లు బైబిల్లో రాయబడినట్లు, అబ్రహాము నోటి నిండా దేవుడు నవ్వు కలిగించినట్లు, ఇస్సాకు అనే పేరుకి నవ్వు, హల్లెలూయా అనే అర్థం. ఇస్సాకు అనే పేరుకి ఏంటంటే నవ్వు అనే అర్థం, సంతోషం అనే అర్థం. దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడు. తగిన సమయంలో నిన్ను దీవిస్తాడు. తగిన సమయంలో నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకున్న ఆ సమస్యలన్నింటిలో నుంచి విడిపించి నీకు గర్భఫలం ఇస్తాడు, మంచి ఆస్తులు ఇస్తాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను దీవించి బలపరుస్తాడు, నీకున్న సమస్యలన్నీ తీర్చేస్తాడు. ఒక దినము నీవు విజయాన్ని చూడబోతా ఉన్నావు. హల్లెలూయా. నిరీక్షణ కలిగి ఉండు, ఓర్పు కలిగి ఉండు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నాతో కలిసి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వండి, వారికి ఉన్న సమస్యలన్నిటిలో నుంచి విడిపించమని, తోడుగా ఉండి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.